గట్టిగా ఉన్నప్పుడు దుష్ట గుణాల నుంచి దూరంగా మనం ఎట్లా వెళ్ళిపోవాలి, దుష్ట గుణాలు అంటే ఏంటి, వాటి నుంచి దూరంగా ఎట్లా వెళ్ళిపోవాలి అనేది ఒకసారి తెలుసుకుందాం. మనకి ఓర్పే సమస్త బలము డిక్లేర్ చేసేసాడు ఇక్కడ కృష్ణ పరమాత్ముడు. ఏంటి అని అంటే ప్రతి దాంట్లో కూడా మనసుని ఓదార్పు ఓదార్పు అనేది గట్టిగా ఇవ్వాలి. మనం ఎంతైతే ప్రతి విషయంలో ప్రతి కర్మలో మనకి సంతోషం వచ్చినా ఓర్పుతోటి సంతోషపడు, ఓ ఎగ్గిరి పడకు. దుఃఖం వచ్చినా అట్లాగే చూస్తూ ఉండు, ఆ దుఃఖం ఎందుకు వచ్చిందో ఆలోచించు, అది కూడా ఓర్పుతో సహించు. మనకి ఓర్పే సమస్త బలము. ఆ బలము ఎంత పెరుగుతుంది అంటే ఇలా ఉన్న వారికి మనకి ఓర్వి లేక అసూయతో వారిని ఆ చెరుపుటకు ప్రయత్నాలు మొదట మానాలి. ఏంటి అని అంటే చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు, మనకి ఓర్పే సమస్త బలము. ఓర్పు ఉన్న వారిని చూసి ఓర్వలేక మనం ఇప్పుడు ఏంటి భగవంతుడి దగ్గరికి వస్తున్నాం అంటే భగవంతుడి విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉంటూ మనకెంతో ఓర్పు లభించింది. కానీ ఈ విషయాలు తెలుసుకోని వాళ్ళకి ఓర్పు లేక అసూయతోటి మనల్ని చెరపటానికి అనేక ప్రయత్నాలు మొదట చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలు మానుకోవాలి. ఎందుకు? బాగుపడే వాళ్ళని చెరపటానికి నాలుగు నిందలేస్తే పోలే, మనకెందుకులేమ్మా ఇవన్నీ తప్పుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అబ్బా మా అత్త తిడుతుంది, మా తోడుకోడలు తిడుతా అంటున్నారు, నన్ను తప్పు పడుతున్నారు, నా భర్త ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, నువ్వేం మారావు, నువ్వేం చేసావు భగవద్గీత నేర్చుకొని అంత ఓర్పు లేకుండా అని నన్ను అంటున్నారు, ప్రతి విషయంలో తప్పు పడుతున్నారు అని మానుకునే వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారమ్మా. అదే చెప్తున్నారు, అసూయతోటి నిన్ను వెనక్కి లాగటానికి ఎంతో మంది ఉంటారు, అవన్నీ నువ్వు పట్టించుకోకు. ఆ అయ్యో మనకి లేదే అని చెప్పి పరితాపపడండి. వాళ్ళకి కూడా మంచి బుద్ధి కలగాలని మనస్సు కోరుకుంటూ ఉండాలి. అప్పుడే భగవత్ ప్రేమ మనకి పాత్రుడు అవుతాడు భగవంతుడు. ఓ ఈ నా బిడ్డ ఎన్ని కష్టాలు పడుతూ కూడా తనని నిందించే వాళ్ళని, తనని తప్పు పట్టే వాళ్ళని కూడా వాళ్ళ మనసు మార్చు తండ్రి, వాళ్ళ మనసు పెద్ద మనసు చెయ్యి తండ్రి, అనవసరంగా నన్ను నిందిస్తున్నారు, నేను నీ సేవ కోసమే కదా నేను ప్రాకులాడుతున్నాను, వాళ్ళ బుద్ధి కూడా వాళ్ళ మనసు కూడా నీ వైపుకు తిప్పుకోయ్యా అని మనం చెప్తూ ఉంటే వాళ్ళ బుద్ధి మార్చే అటువంటి మనసు మనకి ఎప్పుడైతే ఉంటుందో మనం బిడ్డలమైపోతాం కదా. అప్పుడు ఏం చేస్తాడు, మనల్ని మంచి దారిలో పెడుతూ వాళ్ళ